Washing powder Nirma, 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 Nirma. అమ్మయ్యా, అన్న ఎట్లా లేడు, టీవీ అయినా చూసుకుందాం.
బాబు, రేఖ, రిమోట్ ఇక్కడ ఇవ్వు. నాకు మ్యాచ్ ఒక టైం అవుతుంది, ఇవ్వమన్నానా?
లేదన్నా. లేదన్నా, నాకు డ్రాయింగ్ క్లాస్ ఉంది, నేను ఇవ్వను.
ఇవ్వు రేఖ.
లేదన్నా. Mummy, mummy, mummy.
స్కూల్కి వెళ్ళకుండా ఈ పిల్లలు ఏమైంది? అయినా ఎన్నిసార్లు చెప్పాను స్టడీ అవర్స్లో టీవీ చూడొద్దని.
అమ్మ ఏంటమ్మా మ్యాచ్కి టైం అవుతుంది.
మ్యాచ్ అటు సీరియల్ టైం అయిపోయింది.
వచ్చిందమ్మా సీరియల్ పిచ్చిది.
చూడవు, నన్ను చూడని ఊరికే ఉండురా నువ్వు.
ఏంటమ్మా నువ్వు రోజు?
నావా నడిపించు నానావా. రే శామ్యూల్, స్టడీ స్టడీ. నీ భార్యగా చూసింది అనుకో, నిన్ను నువ్వు తాగొచ్చిండేది. ఇంట్లో ఉండకుండా ఫస్ట్ తరిమేస్తుంది. ఋతు, ఏమే ఋతు, ఏ సీరియల్ పిచ్చిదానా? ఋతు, ఋతు కొంచెం మంచినీళ్ళు ఇయ్యే. ఋతు.
డాడీ పక్కకు రా డాడీ, టీవీ చూడాలా.
అమ్మా, నా కూతురా, నువ్వు చూస్తే నీకు మీ అమ్మకు చూస్తే తండ్రి అంటే మర్యాద లేదు, నీకు చూస్తే గౌరవం లేదు. కొంచెం మంచినీళ్ళు ఇయ్యమ్మా.
ఏంటి డాడీ నీది రోజు?
అమ్మా కొంచెం మంచినీళ్ళు ఇయ్యండి అమ్మా.
అబ్బబ్బబ్బబ్బా, ఏందండి మీ నస? మంచినీళ్ళు మంచినీళ్ళు అని సీరియల్లో అసలే వంటల, అసలే అక్క చనిపోయి నేను బాధపడుతుంటే.
ఏంది మీ అక్క చనిపోయిందా? ఎంత శుభవార్త చెప్పావే. ఎంత శుభవార్త చెప్పావే. ఎప్పుడు చూడు మీ అక్క వస్తుంది, అమ్మ చెల్లి మా ఆయన వడ్డాణం తెచ్చాడు, మా ఆయన నగలు తెచ్చాడు, మా ఆయన పట్టు చీర తెచ్చాడని ఓ నిన్ను నా మీద ఉసుగొలుపుతుంది కదే.
అది మీ నోరా మున్సిపాలిటీ కాలువ? చనిపోయినది మా అక్క కాదండి, వంటలక్క.
అయ్యయ్యో, నీ సీరియల్ సంతకెల్లా ఏ మనిషివే నువ్వు. మీ అక్క చచ్చిపోయింది సంతోషపడుతునే.
అమ్మా అమ్మా అమ్మా, పాస్టర్ అక్క వస్తున్నాడే. పాస్టర్ అన్న వస్తున్నాడే.
ఏ ఛానల్ పెట్టాలా మమ్మీ?
ఆరాధన ఛానల్ పెట్టావా? అది కూడా తెలీదా? మీరేమండి డైలాగ్ ఉన్నారు, మోకరించండి.
హల్లెలూయా, హల్లెలూయా,
అమ్మ Ruth, Ruth
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
Samuel,
చెప్పండి.
అమ్మ Ruth Samuel,
హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
praise Lord, praise Lord అమ్మ, ప్రైజ్ లార్డ్ అమ్మ.
ప్రైజ్ లార్డ్ అండి.
మీరు ఇలా ప్రేయర్ చేసుకోవడం చూడ నాకు హ్యాపీగా అనిపించింది. సో వీక్ వీక్ మీరు చర్చికి రావచ్చు కదా ఫ్యామిలీ అంతా.
మాదైతే ఏమో కానీ పాస్టర్ గారండి, మా అమ్మ మా నాన్న ప్రేయర్ చేసి వీధి చివరి వరకు వినిపిస్తుందండి.
నువ్వు ఊరుకోరా, ఎవడేకను.
Praise Lord. So మీ కొరకు ప్రేయర్ చేద్దాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన దేవ, కృపా కనికరం కలిగిన యేసయ్య తండ్రి, ఫ్యామిలీని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. తండ్రి, ఫ్యామిలీని ప్రతి ఒక్క నీడ్ని మీరే ఫుల్ఫిల్ చేయమని ప్రార్థిస్తున్నాం. మెయిన్గా శామ్యూల్ గారిని మార్చండి ప్రభా.
అవును దేవా, అర్జెంటుగా మా ఆయన్ని మార్చండి అయ్యా, ప్లీజ్ ప్రభువా.
తండ్రి, మీ యొక్క సన్నిధానంలో ప్రభా ఈ కుటుంబాన్ని నడిపించమని యేసు గొప్ప శక్తిగా ప్రార్థించాడు విజ్ఞానం తండ్రి. వారం వారం చర్చికి రాండి అమ్మ కుటుంబంతో. శామ్యూల్ నువ్వు కంపల్సరీ వీక్ వీక్ ఫ్యామిలీతో కలిసి రావాలి.
అయ్యో పాస్టర్ గారండి, నేను రావాలనే అనుకుంటాను పాస్టర్ గారు, ఏం చేయాలా, ఏదో ఒక పని పడుతుంది. ఆటికి ఏ క్రిస్మస్కో ఏ గుడ్ ఫ్రైడేకో వస్తానని కదే.
అవును కదండి.
ఓకే ఓకే, తప్పకుండా రాండి వీక్.
అవును రూతు, నేను రేపు క్యాంప్కి వెళ్ళాలి.
చెప్పండి.
నువ్వు మొన్న 10,000 ఇచ్చాను కదా, అవి తీసుకొని రాపో.
ఏం 10,000 ఎవరికి ఇచ్చారేంటి?
నీకే 10,000 ఇచ్చాను కదా.
అబ్బా, సామాన్ల కని ఇచ్చారు, అప్పుడే అయిపోయాయి అవి.
ఏ నిజం చెప్పే, నువ్వు ఇంట్లో డబ్బులు వాడుతున్నావా లేదా మీ పుట్టింటికి దోచేస్తున్నావా?
ఆ అబ్బాయి ఇచ్చాడండి 10,000. మా అమ్మలను ఆస్తులు కూడా పెట్టుకోమని బిల్డింగ్లు కట్టమని ఇచ్చాను, బంగారు 10,000.
యాలే అలా కుక్కలాగా మిందికి వస్తావు
నేను కుక్కనా? నేను కుక్కనా?
అమ్మా.
సరే కానీ రండి.
సరేలే, రేపు మార్నింగ్ నన్ను మార్నింగే లేపు, నేను క్యాంప్కి వెళ్ళాలి.
ఏమి
రేపు ఉదయాన్నే 6 గంటలకు లేపు, నేను క్యాంప్కి వెళ్ళాలి.
లేపకపోతే
లేపకపోతే ఏం చేస్తాం, లేస్తా, అలారం పెట్టుకొని లేస్తాం మేమే.
అది అలా రండి డాడీకి. సరే సరే కానీ లేట్ అయింది, నిద్రపోదాం రండి.
So next day morning.
అమ్మయ్యా, నా ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళాలి నేను.
అయ్యయ్యో, మ్యాచ్కి టైం అవుతుంది.
అబ్బా, ఇంత లేట్ అయింది, స్త్రీల గుడికి వెళ్ళాలి. కాదే, కనీసము చదువుకోవచ్చు కదా, ఎప్పుడు ఫ్రెండ్స్ అని చాటింగ్లని షాపింగ్లని టైం అంతా వేస్ట్ చేస్తావు కదా రేఖ.
ఎగ్జామ్స్ రాసేసినానులే మమ్మీ, భయపడద్దు. కానీ వస్తాయిలే, ఫస్ట్ ర్యాంక్ వస్తుందిలే.
సరే సరే, కానీ నేను చర్చికి వెళ్ళొస్తాను, కొంచెం ఇంటి దగ్గర ఉండండి.
అలాగే మమ్మీ.
అమ్మో చాలా టైం అయిపోయింది, క్యాంపుకి టైం అయిపోయింది. ఇది ఎక్కడికి వెళ్ళింది? ఏ రూతు, ఏ రూతు, ఇది ఎక్కడికి వెళ్ళింది? నాకు చెప్పబెట్టుకోకుండా. రాని రాని దీని కథ చెప్తా ఈరోజు.
మేము
నేను క్యాంపుకి రెడీ అయ్యి చెప్తా దీని కథ.
ఏమండి,
వచ్చిందమ్మా. ఏమే రూతు, ఎక్కడికి వెళ్ళావు?
స్త్రీల కూడికుంటే వెళ్ళేసి వచ్చినాను.
ఎక్కడికి?
స్త్రీల కూడిక.
స్త్రీల గుడికా? ఫస్ట్ ఇంట్లో మొగుని బాగా చూసుకో, దాని తర్వాత మొక్కుదు కానీ అందరి దేవుళ్ళని. మీ అమ్మ మీ బాబు ఎలా పెంచారో కానీ ఫస్ట్ వాళ్ళని కొట్టాలా. వాళ్ళ బాబు మా అమ్మాయిని చేసుకో.
మధ్యలో మా అమ్మ నాన్న ఏం చేశారండి మీకే?
ఏమే భర్తకే ఏళ్ళు చూపిస్తావా నువ్వు?
మరి మీరు మా అమ్మ నాన్న అంటే చూపినా?
నిన్ని ఇలా కాదు ఉండు, నీ కథ చెప్తా నిన్ని.
ఏ
అమ్మో ఇది ఇలా ఇది కొట్టనన్నా కొడుతుంది కానీ దీనికి ఇలా కాదు, అలా కాదు బంగారు. అమ్మ రూతు అలా కాదు నాన్న బంగారు, నా మాట విను. అట్లా కాదు, నువ్వు చాలా అందంగా ఉంటావు కదా. సరే కానీ నువ్వు, నేను క్యాంపుకి వెళ్ళొస్తాను. అలా కాదు. అమ్మమ్మమ్మమ్మ వచ్చిరా ముగ్గురు మహానటులు రా మీరు. మా మీ అమ్మ నటిస్తా చూడు, మీ అమ్మ నటనకి అవేంటి వస్తాయి చూడు, నందులో పందులో అవి పరిగెత్తుకుంటూ వస్తారా మన ఇంటికి అయితే. చాలు చాలండి ఇంకా.
అంతగా పొగడకండి నన్ను,
Thanks thanks daddy.
సరే సరే, నేను రూతు నేను క్యాంపుకి వెళ్ళొస్తా, పిల్లలను బాగా చూసుకో.
మీరు భయపడకండి. ఏమండి మర్చిపోయి వెళ్తున్నారు?
ఏమి? ఓ సరే బాయ్ బాయ్.
బాయ్.
దీనికేం తక్కువ లేదురా నాయన.
వారం తర్వాత.
రూతు రూతు.
ఎప్పుడు వచ్చారండి? ఇప్పుడైనా రావడం? క్యాంపు బాగా జరిగిందా?
అవును రూతు, బాగా జరిగింది. కొంచెం మనసు ఏం బాగాలేదు, తలకాయ నొప్పి వస్తుంది, కొంచెం కాఫీ తీసుకురావా?
అక్క అక్క గ్లాస్ ఆడు.
అయ్యో పాలు అయిపోయాయండి,
కొంచెం తలనొప్పి వస్తుంది, కాఫీ తీసుకురా రూతు.
పాలు అయిపోయాయండి. అయినా ఎందుకు క్యాంప్ బాగా జరగలేదా అలా ఉన్నారు?
క్యాంపు బాగా జరిగింది కానీ నీ కుమారుడు ఉన్నాడు కదా, వాని వల్ల నా మనసు అంతా పాడైపోయింది. అసలు వాడు చేసే పనులు చూస్తుంటే వాడు చదువుకో, నేను ఎంతో సంపాదించి నేను నా జీతం అంతా వానికి ఫీజులకి దాన్ని కడుతుంటే వాడేమో తాగి అమ్మాయిలంటూ పబ్బులంటూ అవి తిరుగుతూ ఉన్నాడంట.
ఎవరు చెప్పారండి మీకు?
ఎవరు వీధంటే వస్తుంటే శామ్యుల్ కొడుకు ఇలా అయిపోయాడు ఇలా అయిపోయాడని నా తల ఎక్కడ పెట్టకూడదు, నాకు అర్థమే కావట్లేదు.
అమ్మాయి అమ్మాయి పెళ్ళి.
సరే కానీ రూతు, మనము మన అమ్మాయికి ఒక సంబంధం తీసుకొచ్చాను. రేపు వాళ్ళు వస్తారు, అమ్మాయిని రెడీ చేయి.
కాదండి, మన అమ్మాయి ఇంకా చిన్నపిల్ల, అప్పుడే తనకి సంబంధాలు అవి ఇవి ఎందుకండి?
అమ్మాయిలకి ఏ వయసులో చేయాల్సిన ఆ వయసులో చేయాలి, కానీ లేకుంటే మనము ఈ అమ్మాయిల కొరకు మనం దేవుని చిత్తాన్ని చేయడం మర్చిపోతాము. అందుకే వాళ్ళు వస్తారు రేపు, వాళ్ళ అమ్మాయిని రెడీ చేసేసి. అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
రూమ్లో చదువుకుంటుందండి.
అవునా, సరేలే.
నడిపించు నాన్నవా నడిసమ్మా.
అబ్బా రే, ఏందిరా నువ్వు?
మా రెడీ, చక్కగా నిలబడమ్మా నువ్వు.
నేను చక్కగానే ఉన్నారా, నువ్వే చక్కగా రాలేదు. ఏమిరా డైరెక్ట్గా ఇంటికే తాగొచ్చావు? మీ డాడీ క్యాంప్ నుంచి వచ్చాడు, ఆయన చూస్తే
నాకు అన్నం పెట్టమ్మా.
రే ఏమ్రా నువ్వు ఇంటికే తాగొచ్చావా? ఏమ్రా నువ్వు ఇంటికే తాగొచ్చావా? నిన్ని ఇలా కాదు.
చేయి దించండి మీరు ముందు.
ఏమ్రా ఎవరిని చూసి నేర్చుకుంటాను ఇవన్నీ?
చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూసి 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 నేర్చుకున్నాను నాన్న. మీరు మరి నన్ను మాట్లాడకండి అస్సలు.
నన్ను చూసా.
మీరు ఫస్ట్ మీరు బాగుండండి, తర్వాత నాకు చెప్పండి.
రే నువ్వు నాన్ననే ఎదిరించి మాట్లాడతావు. ఫస్ట్ పద, నువ్వు రూమ్లోకి వెళ్ళు,
ఏంటమ్మా నువ్వు?
వెళ్ళు.
ఏం జరుగుతుంది రూతు మన ఇంట్లో?
ఏమైంది రేఖ, ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా, ఎగ్జామ్స్ ఫెయిల్ అయినానమ్మా.
అయ్యో చెప్పాను కదా నీకు అప్పుడే, చెడు సహవాసాలు అవన్నీ మానేసి చదువుకో బుద్ధి కానీ నా మాట వింటేనే కదా. ఇప్పుడు మీ నాన్న చూస్తాడు, ఎంత బాధపడతాడు.
ఏమైంది రూతు? అమ్మ ఎందుకు ఏడుస్తుంది? ఏంది చనిపోతా ఉంటుంది?
అది అది
ఏమైంది? ఏం జరుగుతుంది ఇంట్లో చెప్పు నాకు నువ్వు.
అమ్మాయి ఫ్రెండ్స్ వెంట వెళ్ళి జతలు పట్టి షాపింగ్లో అవి ఇవి అని చదువుకోకుండా సబ్జెక్ట్స్ అన్నింటిలో ఫెయిల్ అయిందండి.
అయ్యో ఏం జరుగుతుంది నా ఇంట్లో? దేవా నా కుటుంబాన్ని ఎవరు రక్షిస్తారు ప్రభువా? అయ్యో ఏం జరుగుతుంది? ఎలా నా కుటుంబం బయటపడుతుంది?
ఆటి నుంచి.
అమ్మ రూతు, రూతు
ఈ పాస్టర్ గారు వచ్చినారు, మోకరించండి, మోకరించండి, మోకరించండి.
చాలు చాలు మీ నటన నేనంతా చూసిన, నేను బాగా గమనించిన మీరు చేసింది స్టార్టింగ్ నుంచి. సో నువ్వేమమ్మ రూతు, నువ్వు సీరియల్ చూసుకుంటా, సినిమాలు చూసుకుంటా, నువ్వే కుటుంబాన్ని చక్కబెట్టేది పోయి, సరి చేసేది పోయి,
అలా చెప్పండి పాస్టర్ గారు.
నువ్వే సరిగ్గా లేకపోతే కుటుంబం ఎప్పుడు బలపడుతుంది, ఎప్పుడు సరిపడుతుందమ్మా. మెయిన్ నువ్వు మారల్లా.
నన్ను క్షమించండి.
ఎప్పుడు భర్త మారల్లా, భర్త మారల్లా కాదు, ఫస్ట్ ఒక లేడీ మారితే అప్పుడు భర్తను మార్చొచ్చు.
అలా చెప్పండి మాస్టర్ బుద్ధి దీనికి.
అలా చెప్పండి కాదు, నువ్వు కానీ మారాలి. ఒక యజమానుడిగా ఉన్నప్పుడు, ఒక కుటుంబాన్ని పోషించే వ్యక్తిగా ఉన్నప్పుడు ఫస్ట్ మీరు మారాలి. త్రాగకోకుండా దేవునిలో గడపటం, దేవుని సన్నిధికి వెళ్ళడం, మీరు చేంజ్ అయితే అప్పుడు ఫ్యామిలీ అంతా సెట్ రైట్ అవుతుంది. ఫస్ట్ మీరు చేంజ్ కాండి, దేవుని సన్నిధికి వెళ్ళండి. నువ్వేమా రేఖ, నువ్వు ఫ్రెండ్స్ అని చాటింగ్ అని ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వకుండా నువ్వు స్టేజ్ ఎక్కి కొయర్లో ఉంటావు. సో నువ్వు ఎలా ఉండాలో చెప్పు. అందరికీ సాక్షికరంగా ఉండాలి కానీ అవమానకరంగా ఉండకూడదు. ఎప్పుడూ దేవునికి మహిమానకరంగా ఉండకూడదు. సో ఇప్పటి నుంచైనా దేవుని సన్నిధిలో గడిపి చేంజ్ కావండి అమ్మ. సో నువ్వేమి పబ్జి అంటావు, ఫ్రీ ఫైర్ అంటావు, ఫ్రెండ్స్ అంటావు, డ్రింకింగ్ అంటావు, యాజ్ ఏ కొడుకుగా నీ రెస్పాన్సిబిలిటీస్ నువ్వు ఫుల్ఫిల్ చేయవు. సో ఇప్పటి నుంచైనా మారండి. కుటుంబం అంతా ఇప్పుడు వరకు అయిపోయింది, అది ఏం లేదు. దేవుని సన్నిధి దగ్గరికి వచ్చి దేవుని కాళ్ళు పట్టుకొని ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు, మీ పాపాలంతా కడిగివేస్తాడు. సో ప్రతి ఒక్క సండే దేవునికి సన్నిధానానికి రండి, ఇప్పటి నుంచి మారండి. పరిశుద్ధమైన దేవ, కృపా కనికరం కలిగిన యేసయ్య తండ్రి, కుటుంబాన్ని ఎత్తిపట్టున్నాం నాయన. ఈ కుటుంబాన్ని చేంజ్ చేయండి మనం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని అంతా మీ యొక్క సన్నిధిలో నిలుపుకోమని యేసు గొప్ప శక్తిగా ప్రార్థించాడు వ్యక్తినాం తండ్రి.
Thank you sister.
Thank you. క్షమించండి నాన్న.
క్షమించండి నాన్న.
మీరు కాదురా క్షమించమని అడగాల్సిండేది, నేనే మిమ్మల్ని అడగాలి. కుమారులు యెహోవా ఇచ్చు బహుమానాన్ని సంతోషపడ్డానే కానీ ఇద్దరు కుమారులు కుమార్తెలను బట్టి సంతోషపడ్డాను కానీ మీరు ఎలా ఉన్నారో మిమ్మల్ని పోషిస్తున్నానని ఆలోచించాను తప్ప మీరు ఏ విధంగా నడుస్తున్నారో నేను గమనించలేకపోయాను. ఈరోజు నుంచి మనం అందరం కలిసి సండే సండే చర్చికి వెళ్దాము, దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన చేద్దాము, అందరం వెళ్ళి దేవుని క్షమాపణ అడుగుదాం పదండి.
సో Thank you అండి.
అందరికీ thanks.